వర్షం పడింది కారణంగా చిన్నగా సింపుల్గా ముగ్గు వేసుకున్నామండి.
Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు వినాయక చవితి ఏ విధంగా చేసుకున్నారంటే నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ముందుగా తెల్లారి గట్ల లేవంగానే పని మనిషి వచ్చి కసులు అంట్లు బండలు చేసిపోయింది. తర్వాత గడపలను ప్రతిరోజు ఈ విధంగానే పూజించుకుంటానండి. శుభ్రంగా తుడిచేసి పసుపు కుంకుమ, పసుపు రాసేసి కుంకుమ బొట్లు, బియ్యపిండితో ముగ్గు వేసుకుంటాను. అలాగే సైడ్కి ఇరువైపులాగా ఇలాగ చిన్న బౌల్లో వాటర్ పోసేసి చేమంతులు కానీ ఏవి ఉన్నా సరే ఇంట్లో పూలు వేసుకోవడం అలవాటు. ఇలాగ ఇరువైపులకు కుబేర ముగ్గు వేసుకోవడం అలవాటు అండి. ఈ విధంగా నేను ప్రతిరోజు చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు తులసమ్మ దగ్గర మనం ముగ్గు చూసేద్దామా. తామర పువ్వు వేసేసి కలర్స్ వేసుకొని తులసమ్మకు కూడా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకోవాలండి, పండగ కదా. ఇంకా వంటలు చేసుకున్నాక నైవేద్యాలు దేవుడికి పూజ చేసేసుకుందాం.
ఇప్పుడు వంటకు వినాయకునికి మనం ఈరోజు సింపుల్గా చేసుకునే వంటకాలు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బియ్యం కడిగి పెట్టానండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకుంటున్నారు పండగ? నేనైతే సింపుల్గా చేసేసుకుంటానండి. ఇద్దరమే కదా, పిల్లలందరూ హైదరాబాద్లో ఉన్నారు కనుక. చూడండి, పండగని గోరింటాకు పెట్టుకున్నాను. ఎలా పండింది? బాగా పండిందా? ఈ చేతికి ఎలా పెట్టుకుంటావు అని చాలామంది అడుగుతున్నారండి. ఏం లేదండి, గిన్నెలో గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకును మీకు ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, రాత్రి మిగిలిపోయిన గోరింటాకు. ఈ గిన్నె నిండా గోరింటాకు ఉంటుంది కదా, ఈ చేతికి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ముందుగా ఏలును ఈ విధంగా అద్దుకుంటాను. అద్దుకున్న తర్వాత ఈ వేలుతోని ఇలాగా ఫుల్గా కవర్ చేస్తాను. ఇట్లా చూడండి, ఈ విధంగా గోరింటాకు పెట్టుకుంటాను. కుడి చేతికి అందరు ఎలా పెట్టుకుంటారు అని అడుగుతారు కదా. ఇంకా మధ్యన వచ్చేసి, మధ్యన కూడా అంతేనండి, ఈ వేలుతో వేసుకొని ఇలాగా ఒత్తేస్తాను. ఈ విధంగా నేను గోరింటాకు ఈ చేతితో పెట్టుకుంటాను. అందుకోసానికే ఇక్కడ ఎర్రగా అయింది. ఇప్పుడు మీకు డౌట్ క్లియర్ అయిందా? చాలామంది కుడి చేతికి ఎలా పెట్టుకుంటావు అని చెప్పేసి కామెంట్ పెట్టారు. మీకు మీ ప్రశ్నకు నేను జవాబు ఇచ్చేసాను. మీకు నచ్చితే లైక్ కొట్టి హైప్ చేయండి, ఓకేనా? సరే, ఇప్పుడు వంటలలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది పులిహోరకి అలాగే అన్నంకి రైస్ నానబెట్టుకున్నాను. ఇది 4:30కి లేచానండి. పని మనిషి వచ్చేసింది, కసులు కొట్టి అంట్లు తోమి బండలు తుడిచేసిపోయింది. ఇంకా కడపలని కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను, చూశారు కదా. ఇప్పుడు ఇదేమో మినపప్పు వడకు నానబెట్టాను. అలాగే ఇది వచ్చేసి శనగపప్పు. మేము పూర్ణం కుడుములు దీంతోనే చేస్తామండి. స్వీట్ కుడుములు పెడతాము వినాయకునికి. ఇవి శనగబ్యాళ్ళు నానవేసినాను. ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాము. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ ఆన్ చేసేస్తాను. ఇప్పుడు నేను ఎవ్రీ ఇయర్ ఇలాగే వినాయక చవితికి పూర్ణ కుడుములో పెడతారండి మా సైడు, మా రాయలసీమలో ప్రత్యేకించి ఇవే. శనగపప్పు పొద్దున్నే నానేసాను, ఎందుకంటే త్వరగా ఉడుకుతుందని. మళ్ళీ తర్వాత ఇలాగా కడిగేసి శుభ్రంగా నీళ్లు మార్చి పెడతానండి కుక్కర్లో. ఇంకా వాటర్ పోసి విజిల్స్ వేయనిద్దాం.
ఇప్పుడు చూడండి, శనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసేసుకుందాము. ఇంకా ఉడకపెట్టుకుందామండి. ఈ శనగపప్పుకు మూత పెట్టి ఉడకబెట్టుకున్న తర్వాత మనం దీన్ని కట్టు తీసుకొని చారు చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. చూడండి, ఇంకా స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకనిద్దాము. ఇక్కడ మరో కుక్కర్లో ఆలుగడ్డ వేస్తున్నానండి. వినాయక చవితి రోజు పప్పు తింటే అప్పుల పాలవుతారు అని అంటారు శాస్త్రంలో. నాకు ఎంతవరకు అనేది తెలియదండి, మా ఫ్రెండ్స్ చెప్తుంటే మీకు చెప్తున్నాను. ఈరోజు ఆలు ఫ్రై, మామిడికాయ పులిహోర. మనము మామిడికాయ తురుముంది కదా, 1 ఇయర్ పాటు నిల్వ ఉండేది, లేదంటే చింతపండు పులిహోర ఏదైనా ఒకటి చేస్తాను. అలాగే పూర్ణం కుడుములు లేదా ఉండ్రాలు, పూర్ణం ఉండ్రాలు బియ్యపిండిలో కూడా అద్ది వేయచ్చు. ఇవి వచ్చేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఉడకనిద్దాము. ఇంక ఇవి అయిన తర్వాత నేను ఇప్పుడు దేవుడి ఫొటోస్ అన్నీ తుడిచేసుకొని వస్తానండి. ఇక్కడ చూసారా, 2 కుక్కర్లు పెట్టేశాను. ఒక దాంట్లో వచ్చేసి పూర్ణానికి శనగపప్పు పెట్టేసా, దాంట్లో ఆలు పెట్టేసినానండి. ఇప్పుడు దేవుడి ఫొటోస్ అన్నీ తుడిచేసుకొని వస్తాను.
ఇక్కడ తిని ఏదో పెడతాం కదా, అది
బ్యాళ్ళు ఉడికిపోయినాయి చూడండి, కంది శనగబ్యాళ్ళు పూర్ణానికి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేద్దాం కాఫీ తాగేసి.
ఇంకా పప్పు ఉడికిపోయిందని చెప్పేసి వడకడుతున్నానండి. నీళ్లు పంపిన తర్వాత ఈ కట్టుతోని మనం చారు చేసుకుందాము. పూర్ణం కుడుములు ఈరోజు, అలాగే ఉండ్రాలు. ఒక పూర్ణం ఉంటే చాలండి, ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కట్టుచారు కోసము నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ పప్పు ఉడకబెట్టినా కదా, ఇది తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు వంచిన ఈ నీళ్ళల్లో మనము ఇప్పుడు భక్షాల చారు చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ముందుగా ఎల్లిపాయ, ఉప్పు, కారం, చింతపండు, తర్వాత టొమాటో, ఉల్లిపాయ, మునక్కాయలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కలిపేసుకొని ఒక చుక్క నూనె వేసి మంచిగా చేతితోని బాగా పిసికేసుకొని చారులో వేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ భక్షాల చారు తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మనం రెడీ అయిన తర్వాత కొద్దిగా తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ అయినా నిల్వ ఉంటుంది. చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఇలాగే వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెట్టేదాన్ని. మాకు పక్కన వినాయకుడు పెట్టారు కదా, అక్కడ పాటలన్నీ ఇందులో వినిపిస్తున్నాయి కనుక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదంతా స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కడిగేసిన నీళ్లు కూడా పోసేసుకుంటే కమ్మగా ఉంటాయండి. చూడండి, ఎంతమందికి తెలుసు ఈ భక్షాల చారు? చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొద్దిగా ఈ బ్యాళ్ళు ఉన్నాయి కదా ఉడకబెట్టుకునేటివి, వాటిని పూర్ణం వేసి రుబ్బి పెట్టుకొని అందులో వేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పక్కనేమో చారు పెట్టేసాను చూడండి, ఈ విధంగా భక్షాల చారు. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా పొట్టు తీసేసుకొని ఆలుగడ్డ ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా అన్నీ మొత్తం పొట్టు తీసేసుకుందామండి.
ఇంకా చాకుతో కట్ చేసుకోవాల్సిన పని లేదు, చేయితోనే స్మాష్ చేసుకుంటే అయిపోతుంది. పులిహోరలోకైతే ఈ ఆలు ఫ్రై చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. ఇంకా పప్పు చేసుకోకూడదు అని అంటారు వినాయక చవితి రోజు. పప్పు చేసుకుంటే అప్పుల పాలవుతారు అనేది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ నేను ఉన్న చోట ఇంతకుముందు కరీంనగర్లో ఉన్నప్పుడు వాళ్ళు అంటూ ఉంటే వినేదాన్నండి. ఈ విధంగా ఆలు పొట్టు తీసిన నీళ్ళను కూడా వేస్ట్ చేయకండి. దీంట్లో మనం వెండి పట్టీలు కానీ, తర్వాత వెండి వస్తువులు కానీ, బంగారు వస్తువులు కానీ ఈ నీళ్ళల్లో కొద్దిగా షాంపూ వేసేసి కడిగేసుకుంటే పట్టీలు కానీ తెల్లగా అవుతాయి. ఒకవేళ అట్లా చేయలేని పక్షంలో చెట్లకు పోసినా కూడా బలం. ఇప్పుడు ఇలాగ స్మాష్ చేసేసుకుందాము ఆలు ముక్కలన్నిటినీ. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి మనము తాలింపు వేసుకుందాం. ఒక పక్క చూడండి అక్కడ భక్షాల చారు మరుగుతుంది, ఇక్కడనేమో ఆలుగడ్డ వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ మగ్గిపోయినాయి కదా, టొమాటోలు వేసేసుకుందాం. టొమాటోలు కూడా మెత్తగా అయ్యేటట్టు బాగా మగ్గించుకున్న తర్వాత మనం ఆలు వేసుకుంటే దగ్గరికి ముద్ద కూర అంటారండి, చాలా బాగుంటుంది. అట్లా చేసుకుంటే సూపర్గా ఉంటుంది పులిహోర లేకైనా సరే. ఇది రాత్రికి మనకి రొట్టెగానే పనికొస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, పసుపు వేసాను, ఉప్పు రుచికి తగినంత, కొద్దిగా గరం మసాలా వేసి కలిపేసుకుందాం. చూడండి అద్భుతంగా ఇవన్నీ కొద్దిగా మెత్తగా అవ్వాలి, మంచి వాసన వచ్చేదాకా మెత్తగా ఉడికేదాకా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత ఆలు వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా చారు మరుగుతుంది. ఇంకా మనకు కట్టు చారు సూపర్గా ఉంటుందండి, భక్షాల చారు. ఇప్పుడు ఇవన్నీ వావ్ చూడండి ఎంత చక్కగా ఉడికిపోయినాయో మంచిగా. ఇప్పుడు కారం వేసేసుకొని రుచికి తగినంత ఆలుగడ్డలు వేసేసి కలిపేసుకొని కొత్తిమీర చల్లి దించేసుకుంటే ఆలు కర్రీ రెడీ. ఎంత బాగుంటుందో ఆలు కర్రీ. చూస్తున్నారా, వీడియోలో చూపిన విధంగా చేసేయండి. ముద్ద కూర భలే ఉంటుందండి, పూరికి కానీ, అన్నంలోకి కానీ, చపాతీకి కానీ, పులిహోరలోకి కానీ బాగుంటుంది. మేమైతే ఇష్టంగా తింటాము, చాలా నచ్చుతుంది. ఎక్కువ శాతం వంకాయకు బదులు ఆలుగడ్డనే వేసుకుంటే బాగుంటుందండి పులిహోరలకి. కానీ పూర్ణం కుడుములకి, భక్షాలకి వంకాయ బాగుంటుంది. ఇంక ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దించేసుకుందాం.
మీ ఇంట్లో వినాయక చవితి రోజు ఏమేమి వంటలు చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా కొత్తిమీర చల్లి దించేసాను, కమ్మగా ఉంటుంది. ఇంకా ఈ పూర్ణం చారు ఉంది కదా, అదేనండి కట్టుడు చారు. ఇందులోకి మనము ఇప్పుడు మునక్కాయలు ఉడికిపోయినాయేమో చూసేద్దాం. చూడండి, మెత్తగా ఉడికిపోయినా దీంట్లోకి కొద్దిగా పూర్ణము దంచేసుకుంటే బాగుంటుంది బెల్లం వేసుకొని. నేను ముందుగా ఒక చిన్న బెల్లపప్పు ముద్దను తీసుకొని మెత్తగా దంచేసుకొని అందులోకి ఒక పిరికెడు శనగపప్పు, నా ఉడకబెట్టుకున్న శనగపప్పు వేసేసి మెత్తగా దంచేసుకొని ఇదంతా కలిపి ఆ చారులో పోసుకోవాలండి. మనం ఇంతకుముందు వంచి పెట్టుకున్న చారులో పోసుకుంటే దీనినే కట్టుడు చారు లేదా భక్షాల చారు అని అంటారు. చాలా బాగుంటుంది చారు. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, భలే ఇష్టంగా తింటారండి. మా రాయలసీమలో ఈ కట్టుడు చారు అంటే ప్రతి ఇళ్ళల్లో ఉంటుంది పండగ వస్తే. ఇప్పుడు ఇదంతా పోసి బాగా మరిగనిచ్చిన తర్వాత తాలింపు వేసుకుందాం, ఓకేనా? కొందరు ఇంకా తెలంగాణ సైడ్ అయితే వేరే విధంగా పచ్చళ్ళు చేసుకుంటారు వాళ్ళు అన్ని వెరైటీస్. ఇక్కడైతే పులిహోర, ఇక్కడ నేను పులిహోరకు అన్నము చల్లారుస్తున్నానండి. ఈరోజు మీకు చూపిస్తా అన్నాను కదా మామిడికాయ పులిహోర. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత పల్లీలు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఇంకేమన్నా ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లాస్ట్కి వేస్తానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగనిద్దామండి, కలిపేసుకుందాము. పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అంతా వేగిన తర్వాత కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలండి, బాగుంటుంది పులిహోరలోకి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇది చూడండి, నేను మామిడికాయ తురుము చేసి పెట్టుకుంటాను కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రెష్గా స్నానం చేసి తురుము పెట్టుకుంటే మనం దేనికైనా వాడుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది, అసలు ఎక్కడ కలర్ చేంజ్ అవ్వలేదు. అలాగే ఆల్రెడీ దీంట్లో ఉప్పు వేసి పెడతాం కనుక కేజీకి 200 గ్రాముల ఉప్పు, పసుపు వేసి పెట్టుకుంటాం కనుక అస్సలు చెడిపోదు. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఒక గంట వేసేసుకుంటే మనము ఒక కేజీ అన్నానికి ఒక గరిటెడు మామిడి తురుము వేసి చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకొని తాలింపు అంతా బాగా వేయించుకోవాలి. పల్లీలు అసలు పచ్చిగా ఉంటున్నాయి, అందుకోసానికే మనము వేగినటివన్నీ ఇట్లా పోసేసుకొని అన్నం మీద ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా వేడి ఉంటుంది కదా, ఆ వేడికి కొత్తిమీర చల్లేసుకొని ఈ బాండీలో ఒక గరిటెడు తురుము వేసేసుకొని, మామిడి తురుము ఇది కూడా వేగినట్టు పచ్చిన వాసన లేకుండా వేగినట్టు ఈ విధంగా చేసుకొని మనము అన్నంలో వేసి కలుపుకోవడమే, అంతేనండి. ఒకవేళ మీరు వద్దనుకుంటే కూడా ఈ పల్లీలు వేయించిన దాంట్లో కూడా వేసి వేయించుకోవచ్చు. పల్లీలు మెత్తబడతాయనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేశాను. చాలా బాగుంటుంది మామిడికాయ పులిహోర, భలే ఇష్టంగా తింటారు. ఈ విధంగా తురుము ఉందనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ పులిహోర చేసేసుకోవచ్చు. అన్నం మిగిలినా చేసేసుకోవచ్చు, లేదంటే కూరలు చేసుకునే చాత కాకపోతే కూడా చేసేసుకోవచ్చు. వావ్, చూడండి దేవుడికి మామిడికాయ పులిహోర సిద్ధమైపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా ఇక్కడ మనము చారుకు తాలింపు వేసుకుందాం. అదేనండి కట్టు చారుకు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని, చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి కొట్టేసి చారులో పోపులు మొత్తం పోసేయాలి. ఇల్లంతా ఒకటే గుమగుమ అండి, చాలా బాగుంది. ఇంకా భక్షాల చారు కూడా రెడీ అయిపోయింది. ఇంకా నైవేద్యాలు పెట్టేసుకోవడమే దేవుడి దగ్గర పూజ చేసేసుకొని. ఇంకా ఇప్పుడు మనము వడ చేసుకోవాలి కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పూర్ణము శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పుకు ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాసు బెల్లం వేసి బెల్లం మునగతంత నీళ్లు పోసి స్టవ్ మీద పాకం రానియాలి. ఒకవేళ శనగపప్పు దాంట్లో అయినా వేసి ఉడకబెట్టుకోవచ్చు, లేదా అంటే శనగపప్పు కూడా మిక్సీ పట్టుకొని కూడా దీంట్లో వేసి కలుపుకోవచ్చు. బాగా నీళ్ళన్నీ బెల్లం అంతా కరిగేంత వరకు ఉడకనివ్వాలి. నేను ఏం చేసినానంటే మిక్సీ పట్టేసి ఆ శనగపప్పును ఇందులో వేసి ఉడికించుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే 2-3 రోజులైనా కుడుములు పాసిపోకుండా చాలా బాగుంటాయి అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాను. మీరు ఏ విధంగా చేసుకుంటారు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంక ఇప్పుడు అదంతా పూర్ణం అంతా కరిగేంత వరకు కలిపేసి సిమ్లో పెట్టేసుకుందామండి. ఇంకా మనం వడకు ప్రిపేర్ చేసుకోవాలి కదా, కొద్దిగానే ఉంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినపప్పు వేసేసి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాం. ఎంత బాగుంటాయో ఇవి దీంట్లోకి అయితే గాన. ఇంకా మీరు చూస్తున్నారు కదండి, కొత్తిమీర తప్ప మిగతావన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని వచ్చిన తర్వాత చక్కగా వడలు వేసుకుందాము. వడలు కూడా ఇష్టం కదా వినాయకునికి అయితే, ఎన్ని రకాలైనా 21 అయినా ఎన్ని రకాలైనా మనం నైవేద్యాలను పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లోకి కొత్తిమీర వేసేసుకొని, అలాగే కరివేపాకు తుంచేసుకొని, కొద్దిగా లైట్గా వంట సోడా వేసేసుకొని, ఇంకా కరకర కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూను బొంబాయి రవ్వ వేసి చేసేసుకుందాం. ఇక్కడ చూడండి పూర్ణం ఎంత చక్కగా ఉడికిపోయిందో. నేను ఇంతకుముందు చేశాను కదా, ఈ పూర్ణం అంతా చల్లగా అయ్యేంతవరకు మనం పక్కన పెట్టేసుకొని వడలు వేసేసుకుందాం. లేదా ముందుగా ఇంకా ఈ పూర్ణాన్ని కుడుములుగా చేసుకొని వస్తానండి. కుడుములకు పిండి తడుపుకుంటున్నాను. ఇది భక్షాల పిండి అంటారు. మా సైడు పేని రవ్వ అని దొరుకుతుందండి. మైదా పిండిలో కొద్దిగా పేని రవ్వ వేసి భక్షాల పిండి అని అమ్ముతారు. లేదా మీకు ఒకవేళ పేని రవ్వ దొరకని పక్షంలో మైదా పిండిలోనే కొద్దిగా బొంబాయి రవ్వ వేసుకొని అందులో కొద్దిగా కంట్ల పన్నంత సాల్ట్ వేసుకొని నూనె వేసుకొని బాగా ఈ విధంగా గట్టిగా మనము చపాతీ పిండి తడుపుకుంటాం కదా, ఆ విధంగా తడిపేసుకొని పక్కా పెట్టేసుకోండి. బాగా నానిపోతుంది. ఇప్పుడు నానిన తర్వాత మనము ఇంకా నేను బియ్యపిండి కొద్దిగా తీసేసుకొని ఆ బియ్యపిండి తడిపి పూర్ణం ఉండ్రాలు వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా స్వీట్ చేసుకొని ఇవి కొన్ని ఉండ్రాళ్ళు చేస్తాను, అలాగే కుడుములు చేసుకుంటాం. మేము అన్నీ స్వీట్వే పెడతామండి. పూర్ణంతో చేసిన వాటినే దేవుడికి నైవేద్యంగా పెడతాం. ఒక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి కానీ లేదా గోధుమ పిండి కానీ ఇలాగా తీసుకొని తడిపేసుకోవచ్చు. లేదా దోశ పిండి ఉన్నా సరే తీసేసుకోవచ్చు. చిన్న చిన్నలాగా ఉండ్రాళ్ళలాగా వేసేసుకుంటే బాగుంటాయి. ఈ విధంగా వేసేసుకొని ముద్దలుగా నూనెలో వేసేసుకుందాం. మనకు అప్పుడు చక్కగా ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇంకా చూడండి, ఈ విధంగా అన్నీ కాల్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి దేవుడికి నైవేద్యంగా ముందుగా ఉండ్రాళ్ళని చేసేసుకున్నాను. ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా కుడుములు చేసేసుకొని వస్తాను. కుడుములు మీకు తెలిసిందే కదా, మనం ఇంతకుముందు పిండి నానబెట్టుకున్నాం కదా, ఈ పిండిని బాగా మెత్తగా పిసుకొని చిన్న చిన్న పూరీల్లాగా చేసేసుకోవాలి. అందులోకి పూర్ణం పెట్టి చేసుకోవాలండి. నేను ఈ విధంగా చేశాను. ఇప్పుడు ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మనము పిండి తడిపి ఉంచుకుంటాం కదా, వాటిని ఈ విధంగా చేసేసుకుందాం. ఇప్పుడు కుడుములు ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం తడిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా చిన్న చిన్న పూరీల్లాగా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్నాక కొద్దిగా పూర్ణం తీసుకొని ఈ పిండిలో పెట్టి దగ్గరికి ప్రెస్ చేసుకుంటే కుడుములు రెడీ అవుతాయి. ముందుగా అంచులకు చుట్టూ నీళ్లు అద్దుకోవాలండి, అతుకపోతాయి. చూడండి, పూర్ణాన్ని ఈ విధంగా పెట్టేసి ఇట్లా అనేసుకుంటే మనకు కుడుములు రెడీ. ఈ విధంగా చేసేసుకోవచ్చు. కొంతమంది వీటి అంచులను కూడా అల్లుకుంటారు, అలా కూడా అల్లుకోవచ్చు. విచ్చుకోపోకుండా ఉంటాయి అని చెప్పేసి అంచులను అల్లుకుంటారు. చూడండి, నేను చూపిస్తున్నాను చూడు, ఇగో ఇలాగా చిన్న చిన్నగా మడత పెట్టుకుంటూ ఇలాగా అల్లుతే అయిపోతుంది. కానీ నాకు ఇట్లా ఇష్టం ఉండదండి, నాకు ఊరికి అతికించుకోవడమే ఇష్టము. ఇవి కొంచెం కాలకపోతే మెత్తగా ఉంటాయి, అందుకోసానికి నచ్చదు. ఇలాగ మనం అల్లి పెట్టుకోవచ్చు డిజైన్ లాగా కూడా. ఇక ఇవన్నీ ఇలాగే కుడుములన్నీ ఈ విధంగానే చేసేసానండి.
దేవుడికి పూర్ణం కుడుములు, కొంతమంది చప్పటి కుడుములు కూడా పెడుతుంటారు, అవి కూడా చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళు మేము కూడా పూర్ణంతో రకరకాల ఉండ్రాళ్ళు, కుడుములు, గుగ్గుళ్ళు, ఆయనకు వడపప్పు, పానకము, మళ్ళీ తర్వాత పెరుగన్నం, చిత్రాన్నం, పులిహోర, పప్పు లేదులేండి, ఇవన్నీ చేస్తామన్నట్టు. ఇంక ఈ విధంగా చేసేసుకుంటున్నాం చూడండి. మీకు అర్థమైందా పూర్ణం కుడుములు ఏ విధంగా అల్లాలనేది? పూరిలాగా చేసుకున్న దాన్ని ఈ విధంగా నీళ్ళు అద్దుకొని పిండి పూర్ణం పెట్టేసి అల్లుకొని ఈ విధంగా నూనెలో వేసుకొని అన్నీ కాల్చుకోవడమేనండి. అంతే, చాలా ఈజీ. ఈ కుడుములు అయితే మనం బెల్లం పాకంలో ఉడికించుకున్నాం కనుక 4 డేస్ అయినా సరే ఉంటాయండి. మా ఇంట్లో పూర్ణం కుడుములే ఇష్టంగా తింటారు, భక్షాల కండ బాగుంటాయి కనుక మంచిగా చేతిలో పట్టుకొని మధ్యలో హోల్ చేసుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇలాగ ఎర్రగా కాల్ చేసుకుంటే అయిపోతాయండి కుడుములన్నీ రెడీగా సూపర్గా ఉంటాయి. చూడు ఇలాగా రంధ్రం చేసుకొని అందులో నెయ్యి వేసుకొని పోసుకుంటే భలే ఉంటాయి, చక్కగా తినేయచ్చు.
ఇంకా కుడుములన్నీ అయిపోయినాయి, తీసేసుకుందామండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని వడలు కాల్చేసుకుంటే
దేవుడికి నైవేద్యాలన్నీ రెడీ అయిపోయినాయి. ఒక్కదాన్నే కదండి, ఒక్కదాన్ని అన్నీ చేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా 11:30కి అంతా పూజ స్టార్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే త్వర త్వరగా చేసేస్తున్నాను. వావ్, చూడండి వినాయకునికి ఎంతో గుమగుమలాడే పూర్ణం కుడుములు రెడీ అయిపోయినాయి. ఎంత బాగున్నాయి కదా, నచ్చిందా? చూస్తుంటే తినాలనిపిస్తుందా? <laughs> సరే, ఇప్పుడు మనం వడలు వేసేసుకుందాం. ఇంకా మళ్ళీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని అదే ఆయిల్లో ఇప్పుడు మనం ఇంతకుముందు చూడండి దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ఇవన్నీ వేసి కొద్దిసేపు పెట్టేసరికి ఎంత ప్లఫీ ప్లఫీగా అయిపోయింది. అరచేతికి కొద్దిగా నీళ్ళని అద్దుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ ఈ విధంగా వడల్లాగా ఒత్తేసుకొని మధ్యన హోల్ పెట్టేసుకొని నూనెలో వేసుకుంటే మనకు కరకరలాడే వడలు రెడీ అవుతాయి. నేను స్టవ్ మీద పెట్టేసుకొని ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వడలన్నిటిని చేసేసుకుందాం.
చూడండి, ఇంకా వడలన్నీ అయిపోయినాయి, తీసేస్తున్నాను. వడలన్నీ కాలిపోయినాయి చక్కగా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి పూరీలు వడలు చేసేసాను. ఇంక ఇవన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకా దేవుళ్ళకు నైవేద్యం పెట్టేసుకుందామండి. అన్నీ అయిపోయినాయి, నైవేద్యాలు చక్కగా పెట్టేసుకుందాం. వావ్, చూసారా చక్కగా వడలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నైవేద్యాలు పెట్టేసుకుందాం. ఇవన్నీ చూడండి తెల్లగా పూజ సామాన్ మొత్తం తోమేశాను. ఇంకా ఇవి తూచేసి ఫోటోలు పెట్టేసి బొట్లు పెట్టేస్తే అయిపోతుంది. ఇవన్నీ తోమేశాను చూడండి, చక్కగా అన్నీ తోమేశాను.
ఓం గం గణాధిపతయే నమః, గం గణాధిపతయే నమః, ఓం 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 గం గణాధిపతయే నమః. మా మట్టి వినాయకుడు చూడండి, మట్టి గణపతి. మీరు కూడా ఏ గణపతిని తెచ్చి పూజ చేసుకున్నారో, నేను ఈ విధంగా పత్రాలతో గణపతికి పూజ చేసుకొని నైవేద్యాలు ఇవి చూడండి. పులిహోర, అలాగే కుడుములు, తర్వాత ఇవి ఉండ్రాళ్ళు, వడలు, పూరి, అన్నం, సాంబారు, ఆలుగడ్డ కూర, చిత్రాన్నం ఇవన్నీ చేశానండి. పండ్లు కూడా పెట్టాను దేవుడికి నైవేద్యం. ఇంకా బయట అక్కడ పూజ జరుగుతుంది, వినాయకుని దగ్గరికి వెళ్ళాలి. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తే వినాయకునికి అయిపోతుంది. కరెక్ట్ టయానికి అయ్యింది. హాయ్ అండి, నమస్తే, welcome to Varalakshmi Podarillu. YouTube ప్రేక్షకులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇదో ఈ విధంగా నేను పూజ చేసుకున్నానండి. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరోసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇదండి మా వినాయక చవితి పండగ. మేము ఈ విధంగా చేసుకున్నారు. మీరు ఏ విధంగా చేసుకున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ చేయండి. బాయ్. మరో మంచి వీడియోతో మేము ముందుంటాం.